Shri Sathya Sai జిల్లా మడకశిర నియోజకవర్గం అమరాపురం మండల తహసీల్దార్గా బాధ్యతలు స్వీకరించిన వెంకటసుబ్బయ్య వీరు వైఎస్ఆర్ జిల్లాలో పనిచేస్తూ బదిలీపై అమరాపురం తహసీల్దార్గా రావటం జరిగిందని తెలిపారు. అమరాపురం మండలంలో భూ సమస్యలు ఏమైనా ఉన్నా ప్రజలు తమ దృష్టికి తీసుకుని వస్తే పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
అమరాపురం మండల ప్రజలందరికీ నమస్కారం. నా పేరు వెంకట సుబ్బయ్య. నేను అమరాపురం తహసీల్దార్గా వైఎస్ఆర్ కడప జిల్లా నుంచి ఇక్కడికి ఎలక్షన్ పరంగా రావడం జరిగింది. నేను ఇక్కడ అమరాపురం తహసీల్దార్గా బాధ్యతలను స్వీకరించాను. నేను ఈ బాధ్యతలు స్వీకరించిన తర్వాత నా దగ్గరికి వచ్చిన ఏమైనా సమస్యలు ఉంటే ప్రజలకు అందరికీ సహకరించి వాళ్ళ సమస్యలను పరిష్కరించేదానికి నా శాయశక్తులా ప్రయత్నిస్తానని అమరాపురం ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. నమస్తే.